హాయ్ ఫ్రెండ్స్, APPSC ఇటీవల ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. FBOకి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, మరిన్ని వీడియోస్ని తీసుకురావడానికి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా FBOకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ వీడియోస్ కానీ మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఫస్ట్ వన్, నీటి మూడవ రూపం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి ఆవిరి. నీరు ఆవిరిగా మారినప్పుడు అది గ్యాస్ రూపంలో ఉంటుంది. రెండో ప్రశ్న, DNA అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి డియాక్సిరైబోన్యూక్లియర్ ఆమ్లం. ఇది మన శరీరంలోని జన్యు సమాచారాన్ని కలిగి ఉంటుంది. మూడవ ప్రశ్న, ఫోటోసింథసిస్కు అవసరమైన వాయువు ఏది? Answer option C carbon dioxide. మొక్కలు ఆహారం తయారీలో CO2ను ఉపయోగిస్తాయి. నాలుగవ ప్రశ్న, విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే పరికరం పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి గాల్వనోమీటరు. ఇది విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే సాధనం. ఐదవ ప్రశ్న, చంద్రయాన్ 3 విజయవంతంగా ఎప్పుడు ల్యాండ్ అయింది? ఆన్సర్ ఆప్షన్ బి 2023. 2023లో భారత్ చంద్రుని దక్షిణ ధృవానికి విజయవంతంగా ల్యాండ్ చేసింది. ఆరవ ప్రశ్న, కరోనా వైరస్ మొదలు గుర్తింపబడిన దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి చైనా. మొదటి కరోనా కేసులు చైనా దేశంలోని వుహాన్ పట్టణంలో నమోదయ్యాయి. ఏడవ ప్రశ్న, డెంగ్యూతో కూడిన జ్వరాన్ని వ్యాపింపజేసే దోమ పేరు ఏమిటి? Answer option C Aedes. Aedes దోమ డెంగ్యూ వైరస్ను వ్యాప్తి చేస్తుంది. ఎనిమిదవ ప్రశ్న, రసాయన సంకేతంలో Na దేనికి? Answer option C sodium. Na అనేది సోడియంని సూచిస్తుంది. తొమ్మిదవ ప్రశ్న, గ్రీన్ హౌస్ ప్రభావానికి ముఖ్యమైన వాయువు ఏది? Answer option C carbon dioxide. ఈ వాయువు భూమి ఉష్ణోగ్రత పెరగడానికి కారణమవుతుంది. 10వ ప్రశ్న, మన శరీరంలో ప్రధాన నరాల కేంద్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి మెదడు. మెదడు నరాల వ్యవస్థను నియంత్రిస్తుంది. 11వ ప్రశ్న, ఇస్రో రూపొందించిన మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఏమిటి?
Answer option C Aryabhata. 1975లో ప్రయోగించిన ఉపగ్రహం ఆర్యభట్ట. 12వ ప్రశ్న, భూమికి అత్యంత సమీపమైన నక్షత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ సూర్యుడు. భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం మన సూర్యుడే. 13వ ప్రశ్న, ఏఐ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి కృత్రిమ మేధస్సు. ఏఐ అంటే మనిషిలా ఆలోచించే కంప్యూటర్ శక్తి. 14వ ప్రశ్న, పిఎస్ఎల్వి పూర్తి రూపం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి ధ్రువ ఉపగ్రహ ప్రయోగ వాహనం. పిఎస్ఎల్వి ద్వారా ధ్రువ కక్షలో ఉపగ్రహాలను పంపిస్తారు. 15వ ప్రశ్న, మన కళ్ళలో రంగులను గుర్తించే కణాలు ఏవి? Answer option B cones. Cone కణాలు రంగు గ్రహణానికి ఉపయోగపడతాయి. 16వ ప్రశ్న, సబ్బు యొక్క సాధారణ పిహెచ్ విలువ ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 9. సబ్బు ఆల్కలైన్ గుణం కలిగి ఉంటుంది కాబట్టి పిహెచ్ 9 ఉంటుంది. 17వ ప్రశ్న, ట్యూబర్కులోసిస్ వ్యాధిని కలిగించే జీవాణువు పేరు? Answer option B Mycobacterium tuberculosis. ఇది శ్వాసనాళాలపై ప్రభావం చూపుతుంది. 18వ ప్రశ్న, నీటిని శుద్ధి చేయడంలో ఉపయోగించే పదార్థం ఏమిటి? Answer option A bleaching powder. Bleaching పౌడర్లో chlorine ఉండడం వలన నీరు శుద్ధి అవుతుంది. మన శరీరంలో ఆక్సిజన్ రవాణా చేసే కణాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి ఎర్ర కణాలు. ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను అన్ని భాగాలకు చేరుస్తాయి. 20వ ప్రశ్న, సూర్యకిరణాల ద్వారా శక్తిని పొందే పరికరాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి సౌర ఫలకాలు. ఇవి సూర్యరశ్మిని విద్యుత్గా మారుస్తాయి. 21వ ప్రశ్న, వాయుమండలంలో అధికంగా ఉండే వాయువు ఏది? ఆన్సర్ ఆప్షన్ సి నైట్రోజన్. వాయుమండలంలో సుమారు 78% నైట్రోజన్ ఉంటుంది. 22వ ప్రశ్న, బ్యాటరీలో ఉన్న శక్తి ఏ శక్తిగా మారుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి విద్యుత్ శక్తి. రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. 23వ ప్రశ్న, పేదరికాన్ని తగ్గించేందుకు కేంద్రం తీసుకున్న సాంకేతిక పథకం పేరు? ఆన్సర్ ఆప్షన్ ఏ సాంకేతిక మిషన్. ఇది గ్రామీణాభివృద్ధికి టెక్నాలజీ అందించే పథకం. 24వ ప్రశ్న, మొక్కల్లో ఆహారం తయారీకి ఉపయోగపడే పదార్థం ఏది? Answer option A chlorophyll. Chlorophyll ద్వారా మొక్కలు సూర్యకాంతిని ఉపయోగించి ఆహారం తయారు చేస్తాయి. 25వ ప్రశ్న, భూకంప తీవ్రతను కొలిచే పరికరం పేరు?
Answer option A seismograph. భూమి కంపనాలకు కొలిచే పరికరం సిస్మోగ్రాఫ్. 26వ ప్రశ్న, జంతువుల శరీరంలో ఆహారాన్ని జీర్ణించేందుకు ఉపయోగపడే పదార్థం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఎంజైములు. ఎంజైములు ఆహారాన్ని చిన్న అణువుగా మార్చేందుకు సహాయపడతాయి. 27వ ప్రశ్న, కణజాలం ఉండే జీవులు ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి బహుళ కణ జీవులు. కణజాలం కలిగి ఉండే జీవులను బహుళ కణ జీవులు అంటారు. 28వ ప్రశ్న, సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత సుమారు ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి 6000 డిగ్రీల సెల్సియస్. సూర్యుడి ఉపరితలం ఉష్ణోగ్రత సుమారు 6000 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. 29వ ప్రశ్న, మొక్కల్లో నీటి రవాణా జరిపే కణజాలం పేరు ఏమిటి? Answer option A xylem. Xylem ద్వారా మొక్కలలో నీరు, ఖనిజాలు, క్షారాలు పైభాగానికి వెళ్తాయి. 30వ ప్రశ్న, హృదయంలో ఎన్ని గదులు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ సి 4. మన హృదయంలో 2 అగ్రకోశాలు, 2 క్షేత్రకోశాలుగా కలిపి మొత్తం 4 గదులు ఉంటాయి. 31వ ప్రశ్న, మొట్టమొదటి నోబెల్ శాస్త్ర విజేత భారతీయుడు ఎవరు? Answer option C CV Raman. CV Raman భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందారు 1930వ సంవత్సరంలో. 32వ ప్రశ్న, శ్వాసక్రియలో ఉపయోగపడే ముఖ్యమైన వాయువు ఏది? Answer option B oxygen. మన శరీరంలో శ్వాసక్రియకు ఆక్సిజన్ అవసరం. 33వ ప్రశ్న, స్మార్ట్ ఫోన్లు ఉపయోగించే ప్రధాన చిప్ను ఏమంటారు? Answer option A CPU. CPU కేంద్ర ప్రాసెసింగ్ యూనిట్ ఒక పరికరానికి మేధస్సులా పనిచేస్తుంది. 34వ ప్రశ్న, ఎర్ర రక్త కణాల్లో ఏమి ఉంటుంది? Answer option A haemoglobin. Haemoglobin ఆక్సిజన్ను రక్తంలో రవాణా చేస్తుంది. 35వ ప్రశ్న, విద్యుత్ ఉత్పత్తికి నీటి బలాన్ని ఉపయోగించే శక్తి కేంద్రం ఏమిటి? Answer option C hydro electric కేంద్రం. హైడ్రో కేంద్రంలో నీటి ప్రవాహం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. 36వ ప్రశ్న, మన శరీరంలో అత్యధికంగా ఉన్న తత్వం ఏది? Answer option C carbon. Carbon జీవకణంలో అత్యధికంగా కనిపిస్తుంది. 37వ ప్రశ్న, శరీర ఉష్ణోగ్రత కొలిచే సాధనం పేరు ఏమిటి?
Answer option C thermometer. Thermometer ద్వారా మన శరీర ఉష్ణోగ్రతను కొలుస్తారు. 38వ ప్రశ్న, అత్యంత చిన్న జీవులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి వైరస్లు. వైరస్లు జీవరహిత జీవరూపాల్లో అత్యంత చిన్నవిగా గుర్తించబడ్డాయి. 39వ ప్రశ్న, మన శరీరంలో విటమిన్ డి లోపం వల్ల ఏ రోగం వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి ఎముకల బలహీనత. విటమిన్ డి లోపం వల్ల ఎముకలు బలహీనపడతాయి. 40వ ప్రశ్న, క్షయవ్యాధిని మరొక పేరుతో ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ సి ట్యూబర్కులోసిన్. క్షయవ్యాధిని ట్యూబర్కులోసిన్ అంటారు. 41వ ప్రశ్న, కంటిలో రంగును గ్రహించే కణాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి కోన్ కణాలు. కోన్ కణాలు రంగు గ్రహణానికి సహాయపడతాయి. 42వ ప్రశ్న, తేనెటీగల తేనె తయారీకి ఉపయోగించే పిండము ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఫ్రక్టోజ్. తేనెలో ఎక్కువ ఫ్రక్టోజ్ ఉంటుంది. 43వ ప్రశ్న, మొక్కల్లో ఆహార నిల్వ పదార్థం ఏది? Answer option C starch. Starch ఆహార నిల్వ పదార్థంగా పనిచేస్తుంది. 44వ ప్రశ్న, శరీరంలో మధుమేహాన్ని నియంత్రించే హార్మోన్ ఏది? Answer option C insulin. Insulin రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. 45వ ప్రశ్న, ఏ శాస్త్రవేత్త ఆకర్షణ శక్తిని వివరించాడు? Answer option C Newton. Newton gravity సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. 46వ ప్రశ్న, భూమి చుట్టూ ఉండే గాలి మండలాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ సి అట్మాస్ఫియర్. వాతావరణ గాలుల మండలాన్ని అట్మాస్ఫియర్ అంటారు. 47వ ప్రశ్న, ద్రవానికి ఉష్ణాన్ని అందించినప్పుడు అది ఏమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి వాయువుగా మారుతుంది. ద్రవం ఉష్ణాన్ని పీల్చుకుంటే అది ఆవిరిగా మారుతుంది. 48వ ప్రశ్న, పండ్లకు తీయతనిచ్చే ముఖ్య పదార్థం ఏది? Answer option B fructose. Fructose పండ్ల తీయతకు కారణమవుతుంది. 49వ ప్రశ్న, శరీరంలో అధిక శక్తిని ఇచ్చే పోషక పదార్థం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి కార్బోహైడ్రేట్లు. కార్బోహైడ్రేట్లు శరీరానికి తక్షణ శక్తిని ఇస్తాయి. 50వ ప్రశ్న, మొక్కల్లో వర్ణాన్ని కలిగించే పదార్థం ఏది? Answer option B chlorophyll. Chlorophyll హరిత రంగాన్ని కలిగిస్తుంది. శ్వాస ప్రక్రియలో ఉపయోగించే ముఖ్యమైన వాయువు ఏది?
Answer option B oxygen. మనం ఊపిరి పీల్చేటప్పుడు ఆక్సిజన్ శరీరంలోకి ప్రవేశించి జీవక్రియలకు సహాయపడుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, విద్యుత్ని నిల్వ చేసేందుకు ఉపయోగించే పరికరం ఏది? Answer option C battery. బ్యాటరీలో రసాయన శక్తి నిల్వ ఉండి అవసరమైనప్పుడు విద్యుత్గా మారుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడికి అత్యంత సమీపన గ్రహం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి బుధుడు. బుధుడు సూర్యునికి అత్యంత సమీపంగా ఉండే గ్రహం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీరంలోని అతిపెద్ద అవయవం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి కాలేయం. కాలేయం శరీరంలో పెద్ద అవయవంగా పీల్చగా ఇది పాచికల శుద్ధికి సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, జీవకణంలోని నియంత్రణ కేంద్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి కణకేంద్రం. కణకేంద్రంలోనే జన్యుపరమైన సమాచారం ఉంటుంది. ఈ కణకేంద్రాన్ని న్యూక్లియస్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రునిపై వాతావరణం ఎందుకు ఉండదు? ఆన్సర్ ఆప్షన్ బి గాలి లేదు కాబట్టి. చంద్రునిపై గాలి లేకపోవడం వల్ల అక్కడ వాతావరణం ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో ఎరుపు రక్త కణాల ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి ఎముక మజ్జ. ఎముకల మధ్య ఉండే మజ్జలోనే ఎరుపు రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు ఆహారం తయారు చేసుకునే ప్రక్రియ పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి ప్రకాశ సంశ్లేషణ. సూర్యకాంతిని ఉపయోగించి మొక్కలు ఆహారం తయారు చేసుకునే ప్రక్రియ ప్రకాశ సంశ్లేషణ అంటారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో ఉండే అత్యధిక లోహ మూలకం ఏది? Answer option B iron. Iron మన శరీరంలోని హిమోగ్లోబిన్లో ఉండి రక్తానికి ఎరుపు రంగును ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని శబ్ద తరంగాలు ఏ మీడియంలో వేగంగా ప్రయాణిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ సి ఇనుము. ఘన పదార్థాల్లో ధ్వని వేగంగా ప్రయాణిస్తుంది, ఇనుములో అత్యంత వేగంగా. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రాన్లను తొలగించడం ద్వారా వచ్చే లోపభూమి ఆవేశం ఏది?
Answer option B, positive. Electron తీసేస్తే ఆవేశం పాజిటివ్గా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవలోహం ఏది? Answer option B, mercury. Mercury సాధారణ ఉష్ణోగ్రత వద్ద ద్రవంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలోని నీటి శాతం సగటున ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ సి, 70. మన శరీర బరువుల సుమారు 70% వరకు నీరు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాంతి వేగం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి, 3 × 10⁸ మీటర్లు లేదా సెకండ్. కాంతి వేగం 3 × 10⁸ మీటర్లు లేదా సెకండ్ల రూపంలో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శరీర ఉష్ణోగ్రత సాధారణంగా ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి, 98.6 డిగ్రీలు ఫారెన్హీట్. ఆరోగ్యవంతుల శరీర ఉష్ణోగ్రత సగటుగా 98.6 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోజన్ వాయువులో పరమాణువు సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి, 1. హైడ్రోజన్లో ఒకే ఒక ప్రోటాన్ ఉంటుంది కాబట్టి పరమాణు సంఖ్య 1. నెక్స్ట్ క్వశ్చన్, రక్తంలో తక్కువ హిమోగ్లోబిన్ ఉంటే వచ్చే వ్యాధి పేరు? ఆన్సర్ ఆప్షన్ సి, రక్తహీనత. హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే శరీరానికి ఆక్సిజన్ సరిపడకుండా రక్తహీనత వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రాన్ పాజిటివ్ ఆవేశమా, నెగిటివ్ ఆవేశమా? Answer option B, negative. Electrons negative ఆవేశాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ గ్యాస్ వాయుమండలంలో ఏ పొరలో ఎక్కువగా ఉంటుంది? Answer option B, stratosphere. Ozone పొర స్ట్రాటోస్పియర్లో ఉండి యువి కిరణాల నుండి భూమిని రక్షిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాంతిని వంగించే సామర్థ్యం ఏ లెన్స్కి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ డి, ఉబ్బిన లెన్స్. ఉబ్బిన లెన్స్ కాంతిని కేంద్రీకరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలోని శుద్ధి కేంద్రం అని ఏ అవయవాన్ని అంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, కాలేయం. కాలేయం విష పదార్థాలను తొలగిస్తూ శుద్ధి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రానిక్ పరికరాల్లో మెటల్ వైర్లు ఎందుకు వాడతారు? ఆన్సర్ ఆప్షన్ సి, మంచి కండక్టర్ కోసం. మెటల్స్ విద్యుత్ని బాగా ప్రసరింపజేస్తాయి కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్, వర్షాన్ని కొలిచే పరికరం పేరు ఏమిటి?
Answer option C, rain gauge. Rain gauge వర్షపాతం పరిమాణాన్ని కొలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎరుపు రక్త కణాల్లో ఉండే ఆక్సిజన్ కలుపుకునే అణువు ఏది? Answer option C, iron. Iron హిమోగ్లోబిన్లో ఉండి ఆక్సిజన్ను కలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి చుట్టూ ఉన్న అయస్కాంత పొరను ఏమంటారు? Answer option C, geomagnetic field. భూమికి చుట్టూ ఉన్న అయస్కాంత క్షేత్రం జియోమాగ్నెటిక్ ఫీల్డ్. 76వ ప్రశ్న, బ్లడ్ గ్రూప్ వ్యవస్థను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer option B, Austrian Landsteiner. Karl Landsteiner రక్తపు గుంపులను 1900లో కనుగొన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, కణం యొక్క శక్తి కేంద్రం ఏది? Answer option B, mitochondria. Mitochondria శక్తి కేంద్రంగా వ్యవహరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పరమాణువు కేంద్రంలో ఉండేది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి, ప్రోటాన్. పరమాణు కేంద్రంలో ప్రోటాన్, న్యూట్రాన్లు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రసాయనం తాజా పెయింట్ వాసనకు కారణమవుతుంది? Answer option C, toluene. Toluene వాసన పెయింట్లో సాధారణంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి భ్రమణానికి కారణంగా ఏమి ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి, పగలు రాత్రి. భూమి తన అక్షంపై తిరగటం వల్ల పగలు రాత్రి మార్పు జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ ఉష్ణోగ్రతలో పదార్థం ఏ రూపంలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ సి, ఘన పదార్థం. ఉష్ణోగ్రత తగ్గినప్పుడు పదార్థం ఘనంగా మారుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నాడీ వ్యవస్థను నియంత్రించే అవయవం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి, మెదడు. మెదడు శరీరంలోని నాడీ వ్యవస్థను నియంత్రించి కార్యాచరణలను నియమిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నక్షత్రాల వెనుక మిగిలిపోయే అత్యంత దట్టమైన వస్తువు ఏది? Answer option C, black hole. నక్షత్రం పేలి దూసుకుపోయిన తర్వాత బ్లాక్ హోల్ ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి సుదీర్ఘ కాలంలో పీడనానికి గురై ఏర్పడే రాళ్ళు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి, పరిపక్వ రాళ్ళు. శిలాజ ఉద్భవ రాళ్ళు భూమిలో వేడి, ఒత్తిడి వల్ల ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారాన్ని శరీరంలో గ్రహించేందుకు ఉపయోగపడే ప్రక్రియ ఏది?
ఆన్సర్ ఆప్షన్ ఏ జీర్ణక్రియ. జీర్ణక్రియలో ఆహారం చిన్న అణువులుగా మారి శరీరానికి శక్తిని ఇస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత సుమారుగా ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 6000 డిగ్రీల సెల్సియస్. సూర్య ఉపరితల ఉష్ణోగ్రత సుమారు 6000 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, గుండె నాడినప్పుడు శరీరంలో ఏం ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి నాడి. గుండె చప్పుడు వల్ల నాడి ఏర్పడుతుంది. ఇది రక్త ప్రసరణకు సంకేతం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో నీటి రవాణా కోసం ఏ కండరాలు పనిచేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ బి జైలం. జైలం మూలాల నుంచి నీటిని పై భాగాలకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలను కొలిచే పరికరం పేరు ఏమిటి? Answer option A seismograph. Seismograph భూమి కంపనాలను నమోదు చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలోని ఫిల్టర్ వ్యవస్థ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి మూత్రపిండాలు. మూత్రపిండాలు రక్తాన్ని శుద్ధి చేసి వ్యర్థాన్ని బయటకు పంపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలో అత్యధికంగా ఉండే గ్యాస్ ఏది? ఆన్సర్ ఆప్షన్ సి నైట్రోజన్. శ్వాస వ్యవస్థలో నైట్రోజన్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, హాని చేసే పరాగణాల వల్ల వచ్చే వ్యాధి పేరు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆస్తమా. పరాగణాల వల్ల శ్వాస సంబంధిత అలర్జీలు, ఆస్తమా కలగవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి కడుపు. కడుపులో ఉండే గ్రంథులు హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని విడుదల చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జీవి కండరాలు లేకుండానే కదులుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి అమీబా. అమీబాలో కండరాలు లేకుండా దాని ఆకారాన్ని మార్చుకుంటూ కదులుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే ప్రమాణం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఎంపిఆర్. విద్యుత్ ప్రవాహం ఎంపిఆర్లలో కొలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, జీవకణంలో ఆహారం జీర్ణించేందుకు సహాయపడే భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి లైసోసోమ్. లైసోసోమ్లో కణజాల వ్యర్థాలను జీర్ణించి శుభ్రం చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, చందమామ భూమిని చుట్టే కాలాన్ని ఏమంటారు?
ఆన్సర్ ఆప్షన్ ఏ భ్రమణ కాలం. చంద్రుడు భూమిని చుట్టే కాలాన్ని భ్రమణ కాలం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వాయు నుండి ద్రవానికి మారే ప్రక్రియ పేరు?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆన్సర్ ఆప్షన్ D సంగ్రహణ.
Thanks for watching. Have a nice day.
వాయు శీతలీకరణ ద్వారా ద్రవంగా మారటాన్ని సంగ్రహణ అంటారు.
Bye bye.
నెక్స్ట్ క్వశ్చన్, కంప్యూటర్ మెదడుని ఏదంటారు? Answer option C CPU. Central processing unit computer యొక్క మెదడు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత తక్కువ శబ్దాలను వినగల పరికరం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి స్టెథోస్కోప్. డాక్టర్లు స్టెథోస్కోప్ ద్వారా హృదయం మరియు ఊపిరి శబ్దాలను వినగలుగుతారు. ఫ్రెండ్స్, మీరు ఇప్పటికీ వీడియో చూస్తుంటే లైక్ చేయండి.